బోర్లకెళ్ళి నీళ్లు బయటికి రావాలంటే దానికి కరెంటు మోటార్ పెడితే బయటికి వస్తాయి. కానీ ఆడాడా కొన్ని బోర్లు ఉంటాయుల్లా కరెంటు మోటార్లతో అక్కర్ లేకుండా ఆటికవే నీళ్లు బయటికి వస్తుంటాయి. అసుంటి బోర్లు వానాకాలంలో గ్రౌండ్ వాటర్ లెవెల్ విరిగినప్పుడు అట్లా పోస్తుంటాయి. అది కూడా ఓ నెల 2 నెలలు పోసి భూమిలో నీళ్లు తక్కువగానే ఆగిపోతాయి. అయితే గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ బోరు గట్ల కాదుల్లా 50 ఏండ్ల సంధి మోటార్లతో పని లేకుండా ఆగకుండా పోస్తూనే ఉందట. మరి అదేం చిత్రమో చూద్దాం పారి.
ఇక చూసిర్రా ఈ బోరు నాన్ స్టాప్గా ఎట్లా పోస్తుందో, మోటార్ లేదు గీటర్ లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మామకన్ను అనే ఊళ్ళే ఉన్న బోరిది. చెప్తే నమ్మబుద్ధి అయితలేదు కానీ 50 ఏళ్ల సంధి ఇదే తీరులో పోతుందట బోరు. ఎండిపోవుడు లేదు, నీళ్లు తక్కువ లేదు. ఈ అప్పట్లా ఊరోళ్లకు నీళ్ల కరువు ఉందని సర్కారోళ్ళు ఈ బోరు వేపిచ్చిరట. నీళ్లు మంచిగానే పడ్డాయి కదా, ఇక మోటార్ తెచ్చి ఫిట్ చేద్దామంటే ఎంతకు ఆగులేదు నీళ్లు. వారం బాయే, నెలవాయే, ఏడాది బాయే, మోటార్ పెట్టే ఛాన్సే ఇయ్యలే. ఆగో అదివరసంది ఇప్పటిదాకా నాన్ స్టాప్గా పోస్తూనే ఉన్నాయట నీళ్లు. అటికెలు ఓ పైపేసి పంటలకు, ఇటుకెళ్ళి ఎవరన్నా బిందెలు బకెట్లతో పట్టుకపోయేందుకు ఓ దార. 1 HP motor కనుక పెడితే ఎత్తిపోసినట్టే పోతుందట అదివరసంది. ఇక పక్క పంటే ఉన్న ఆశ్రమ బడిలో చదువుకునే 300 మంది పిల్లలంతా ఈ బోరు నీళ్లతోటే పనిలది ఇస్తున్నారట. మరి ఇదేం గమ్మతో ఏమో, ఏ బోరైనా ఎసుంటి బాయ్ అయినా ఓ కొన్నేళ్ల పాటు నీళ్లు పోసినాక నీళ్లు తక్కువ అవుడో ఎండిపోవుడో పోనీ కొన్నొద్దులు గ్యాప్ ఇచ్చడో జరుగుతుంటది. కానీ ఈ బోరు కథ వేరే ఉంది. మరి పాతాళ గంగమ్మ పర్మనెంట్గా ఇక్కడనే ఉంటా అని ఫిక్స్ అయిందా ఎట్లా? ఇక ఈ బోరు గురించి ఈ మామకన్ను ఊరోళ్ళంతా మా తాతల కాలంకెళ్ళి ఇట్టనే నడుస్తుంది అని గొప్పగా చెప్పుకుంటారట. 50 ఏళ్ల సంధి ఆపకుండా ఈ తీరులో ఊట ఊబికొస్తుందంటే ఇక్కడ భూమి లోపల ఏదన్నా పెద్ద చెరువో కాలువనో ఉండొచ్చు అని అనుకుంటున్నారు ఊరోళ్ళు. ఈ బోరు ముచ్చటేమో గాని మామకన్ను అనే ఈ ఊరి పేరే అంతకంటే చిత్రం అనిపిస్తుంది. మరి ఎవరు మామకన్నో ఎట్లొచ్చిందో ఈ ఊరికి ఆ పేరు కదా.